Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఈ శారీకి అయితే డామేజ్ ఉందండి. ఈ విధంగా హోల్స్ అయితే ఉన్నాయి. ఈ ఈ హోల్స్ దగ్గర మనం ఈ ఫ్లవర్ తోటి ఫిల్ చేసుకొని డామేజ్ అనేది కవర్ చేసుకోవాలి. అది ఎలాగో చూద్దాము. సేమ్ శారీలో పీస్ని ఒక పీ స్క్వేర్ పీస్ని తీసుకున్నాను. అలాగే కిందకి స్టిఫ్గా ఉండటం కోసం న్యూస్ పేపర్ తీసుకొని ఈ విధంగా క్లాత్ని అయితే న్యూస్ పేపర్ మీద పెట్టాను. మనము శారీని పెట్టేటప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఫ్రేమ్కి దగ్గరలో పెట్టుకుంటే మనం ఈ పేపర్ అనేది కింద నుంచి పెట్టడానికి వీలుగా ఉంటుంది. ఈ పీస్ని ఈ విధంగా ఫ్రేమ్ కొంచెం చిన్నగా పైకి తీసుకొని ఈ హోల్ దగ్గరకు వచ్చేలా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ట్రేసింగ్ చేసిన తర్వాత ఈ పీస్ అనేది మనం పెట్టుకోవాలండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత డామేజ్ అనేది కవర్ అయి కవర్ ఎలా ఎలా కవర్ అయింది అనేది ఇప్పుడు చూడండి. క్లియర్గా ఉంది, ఎక్కడా కూడా మీకు డామేజ్ అనేది కనిపించడం లేదు. ఇప్పుడు తీసేసే ఫ్రేమ్ తీసేసిన తర్వాత ఈ చివర ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకుంటే మనకి డామేజ్ ఉందని కూడా తెలియదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. Thank you.